లైఫ్లో ఇవి తప్పటం లేదు మనకు. మీరు ఎంతమంది సినిమా చూసారు? లక్కీ భాస్కర్ ఎంతమంది చూసారు? అందరూ చూసారు. It's a simple example of a bank scam కదా. అలాంటివి జరుగుతున్నాయి. Government of India digital transactions అంటున్నాము, ఇంటర్నెట్ ఫెసిలిటీ పెంచారు, అన్ని చోట్ల ఇంటర్నెట్ ఉంది. తర్వాత స్పీడ్ మనం ఇచ్చేటువంటి పేమెంట్ ఉంది కదా, collecting data per GB data, I think ఇండియాలోనే చీపెస్ట్గా దొరికేటువంటి ఒకే ఒక కంట్రీ ఏదైనా ఉంది అంటే అది ఇండియానే. మీరు బ్రౌజ్ చేసేటువంటి ఇంటర్నెట్ డేటా వేరే కంట్రీస్లో ఇంత ఈజీగా ఇంత చీప్గా రాదు ఇది. సో మీరు టికెట్ బుక్ చేయాలంటే IRCTC వెబ్సైట్కి వెళ్ళాలి, అక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయాలి. ఎక్కడ పోయినా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నప్పుడు సేఫ్టీ అనేది ఎలా చూసుకోవాలి మనకు తెలియదు. ఇప్పుడైతే ఒకప్పుడు ఏమిటంటే మన కాంటాక్ట్స్లో ఉంటేనే వాట్సాప్లో యాడ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఎవరెవరో వచ్చేస్తున్నారు మన.